శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. శాక్తేయ ప్రపంచంలో చండీ అనే శక్తి గురించి వినని వారుండరు. చండీ అంటే చల్లని తల్లి నాయనా అని మా గురువుగారు చెప్పినటువంటి మాటలు ఎప్పటికీ నాకు గుర్తొస్తున్నాయి. ప్రస్తుత రోజులకి ఒక తరం ముందు వరకు కూడా చండీ ఉపాసకులకు లోకం భయపడేది. వందల సంఖ్యలో పాండిత్యం అభ్యసించిన వారు ఉంటే కనుక అందులో ఒకరు లేదా ఇద్దరు మాత్రమే చండీ ఉపాసనా మార్గంలోకి ప్రవేశించేటువంటి ధైర్యం చేసిన వారే ఉండేవారు. అన్ని విద్యలు కూడా జపసాధనకి పరిమితం కాగా చండీ మాత్రం అభ్యాస విద్యగా చెప్పబడింది. అంటే ఎంతకాలమైనా కూడా చండీకి సంబంధించిన విధానాలు నేర్చుకోవచ్చు అన్నమాట. శాస్త్రంలో ఏ విద్యకి కూడా ఇలాంటి అవకాశం లేదు. అభ్యాస విద్యలు శాస్త్రంలో చాలా చెప్పబడి ఉన్నా చండీ అంత సుదీర్ఘమైనటువంటి అభ్యాస విద్య శాక్తేయం మొత్తంలో చెప్పబడి లేదు. ఒకే తత్వానికి అధికమైనటువంటి, అంటే చాలా ప్రయోగ విధులు కలిగి ఉన్నటువంటి విద్యారాజంగా చండీ కీర్తించబడింది. అంటే సుమారుగా ఏడు వందల మహామంత్రాలు కామ్యసిద్ధి కోసం చండీకి అనుసంధానం చేయబడ్డాయి. అవన్నీ కూడా ప్రయోగ విధుల కింద చెప్పబడ్డాయి. అందుకే చండీ అభ్యాస విద్య అయింది. చండీ మంత్రం చెప్పుకుని సాధన చేసేటువంటి వారు ఏడు వందల ప్రయోగ విధులు చేయడానికి అర్హులవుతారు. దానినే సప్తశతి అంటారు. సప్తశతిలో చెప్పబడిన ఏడు వందల శ్లోకాలు కేవలం శ్లోకాలు మాత్రమే కాదు, పారాయణకు వినియోగించే ఈ ఏడు వందల శ్లోకాలు ఏడు వందల మహామంత్రాలు. అందుకే సప్తశతిని మంత్ర సప్తశతి అంటారు. చండీ సప్తశతిలో చెప్పబడిన శ్లోకాలకు ఋషి, ఛందస్సు, అంగన్యాస కరన్యాసాలు, ధ్యాన శ్లోకాలు అన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి సబీజ కామ్యాత్మక సప్తశతి అంటారు. అంటే చండీ సప్తశతి అనేటువంటి గ్రంథంలో ఏడు వందల శ్లోకాలు పారాయణ చేస్తారు కదా, ఆ ఏడు వందల శ్లోకాలు కూడా మహామంత్రాలుగా అభివర్ణించబడ్డాయి. అవన్నీ ప్రయోగ విద్యల కింద ప్రతి విద్యకి కూడా, అంటే ప్రతి శ్లోకానికి కూడా అంగన్యాస కరన్యాసాలు, ధ్యాన శ్లోకాలు ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. చండీ సమగ్రంలో చాలా విద్యలు రహస్యంగానే ఉండిపోయాయి, అవి అనువాదం కాలేదు. దానిని మూలమంత్ర ప్రతి అంటారు. ఆ ప్రతిలో సబీజ కామ్యాత్మక సప్తశతి అని చెప్పేసి ఏడు వందల శ్లోకాలకి అంగన్యాస కరన్యాసాలు, ధ్యాన శ్లోకాలు చెప్పబడ్డాయి. ఏ విద్య గురించి తెలుసుకోవాలన్నా ఆ విద్యకు సంబంధించిన సాంగోపాంగ వివరాలు, అంటే విద్య యొక్క లక్షణం, ఎలా ప్రయోగించాలి, ఎలా వినియోగించాలి, అవన్నీ కూడా సంపూర్ణంగా తెలిసి ఉండాలి. పెద్దలు చెప్తారు, ఏకో విద్య సురక్షిత అని. నాయన, ఒక స్త్రీ నీ జీవితాన్ని తరింపచేయగలుగుతుంది. నీ భార్య నీ మానసిక ఆవేదనను తొలగిస్తుంది, ఒంటరితనాన్ని హరిస్తుంది, నీ గృహాన్ని జీవితాన్ని మంగళప్రదంగా తీర్చిదిద్దుతుంది, నీ అరిషడ్ వర్గాలను శాంతింపచేస్తుంది, నీకు వంశవృద్ధినిచ్చి ఖ్యాతిని వ్యాపింపచేస్తుంది. నీ జీవితంలో ఒక్కో పనికి ఒక్కో స్త్రీని ఆపాదించుకునే ప్రయత్నం చేయకూడదు. మంత్రశాస్త్రంలో కూడా లౌకికమైనటువంటి కామ్యసిద్ధికైనా మోక్షాన్ని పొందడానికైనా ప్రధానంగా ఒకే ఒక విద్యను చక్కగా ప్రేరణ చేస్తే సరిపోతుంది. ఒక్కో కామ్యానికి ఒక్కో మంత్రాన్ని ఎంచుకోక్కర్లేదు అని చెప్తారు పెద్దవారు. మనలో చాలామంది వారికి ప్రాప్తించే ఒక్కో సమస్యకి ఒక్కో మంత్రగ్రహణ చేసి తర్వాత పోషించలేక నిశ్చేష్టులై అయోమయంలో పడిపోతూ ఉంటారు. ఈ రకమైన సంప్రదాయం నుండి బయటపడి ఒకే మంత్రం ఒకే విధానం సర్వత్రా రక్షిస్తుంది అని తెలుసుకోవాలి. చండీ బ్రహ్మాస్త్ర సమానమైన విద్య. విద్యుత్ శక్తి. విద్యుత్ ఒక్కో ఉపకరణానికి తగ్గట్టుగా సృష్టించబడదు. అది వినియోగించుకునేటువంటి వారు దాని శక్తిని పెంచడం, తగ్గించుకోవడం చేత వారు ఎంచుకున్న ఉపకరణాలకి ఆ విద్యుత్ సహకరిస్తుంది. అలాగే ఒక్కో కష్టానికి ఒక్కో మంత్రం అని ఉండదు. ఏ కామ్యసిద్ధికైనా ఉన్నతమైన మంత్రం ఒక్కటి చాలు. ఆ రకంగా ఎదురు చూసేటువంటి వారికి ఒక గొప్ప సమాధానం చండీ. అనేక మంత్రాలు గ్రహించి వాటిని ఉద్ధరించలేక సతమతమవుతున్నటువంటి చాలా మందికి కలిగిన అనేక ప్రశ్నలకు ఒకే ఒక్క సమాధానం చండీ ఆరాధన, చండీ సాధన. అటువంటి బ్రహ్మాస్త్ర సమానమైనటువంటి చండీ మహావిద్యను గ్రహించడానికి అవకాశం లేనటువంటి వారు సైతం చండీకి సంబంధించిన మాలా మంత్రం నిత్యం పఠించడం సర్వత్రా ఉత్తమం. ఈ మంత్రాన్ని పఠించడానికి పూర్వం కనీసంగా తొమ్మిది రాత్రులు దీక్షా నియమాలు పాటించాలి. దీక్షా నియమాలంటే తనని తాను నియంత్రించుకోవడం అన్నమాట. అది ఎంతవరకు నియంత్రించుకుంటారు అనేది వారి విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. కొందరు పాదరక్షలు మానేస్తారు, నియమితమైనటువంటి ఆహారాన్ని భుజిస్తారు, ఏకభుక్తం చేస్తారు, బ్రహ్మచర్య వ్రత నియమాన్ని పాటిస్తారు, సద్వ్యవహారం కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా దీక్షా నియమాలే. మనిషిని ప్రేరేపించేటువంటి ద్రవ్యాల్ని వర్జించాలి దీక్షాకాలంలో. అలాంటి ఆలోచనల్ని కూడా వర్జించాలి దీక్షాకాలంలో. అటువంటి దీక్షా నియమాలు కనీసంగా తొమ్మిది రాత్రులు నిర్వహించిన తర్వాత ఈ తొమ్మిది రోజుల్లో కూడా ప్రతిరోజు ఉదయం అవకాశం ఉంటే సాయంత్రం అమ్మవారి యొక్క రూపానికి సంబంధించిన, అంటే దుర్గాదేవి ఆలయం కావచ్చు, పార్వతీదేవి ఆలయం కావచ్చు, అమ్మవారికి సంబంధించిన ఏదేని ఒక ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండాలి. అలా తొమ్మిది రోజులు దీక్షా నియమాలు పాటించిన తర్వాత పదవ రోజు ఉదయం అమ్మవారికి నమస్కారం చేసి అదే ఆలయంలో అమ్మవారికి అర్చన చేయించుకుని మాలామంత్రం ప్రారంభం చేస్తున్నానమ్మా అని చెప్పేసి చండీ స్వరూపంగా మీరు ఏ ఆలయానికైతే వెళ్ళారో ఆ అమ్మవారిని భగవతి చండీ స్వరూపంగా భావించి నమస్కరించి ఈ చండీ మాలా మంత్రాన్ని పఠించడం ప్రారంభం చేయవచ్చు. ఈ మాలా మంత్రం ఉదయం రాత్రి ఆచరించవచ్చు. ఏదైనా ఒక శక్తికి సంబంధించిన మూలమంత్రాన్ని గ్రహించి సాధన చేయాలనుకున్నప్పుడు ఎలాంటి నియమాలైతే మనం క్రమశిక్షణగా మెలగడానికి ఆచరిస్తామో అటువంటి నియమాలన్నీ కూడా మాలామంత్రం పఠించేటప్పుడు చేయాల్సి ఉంటుంది. మాలామంత్రం వినేటువంటి వారికి ఈ నియమాలు అక్కర్లేదు. మాలామంత్రాలు వినేటువంటి వారికి పదింతలు అధికమైనటువంటి ఫలితం పఠనం చేసేవారికి ఉంటుంది. మీకు చండీ మూలమంత్రం ఉన్నట్లయితే చక్కగా ఈ మాలామంత్రాన్ని ప్రతిరోజు పఠనం చేయండి. ఒకవేళ మూలమంత్రం లేకపోతే కనుక అమ్మవారి ఆలయంలో ఇందాక చెప్పిన విధంగా తొమ్మిది రోజులు భగవతిని స్మరించి పదో రోజు లగాయతు ఈ మాలా మంత్రాన్ని పఠించేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంగళప్రదమైన ఫలితాలు కలుగుతాయి. చండీ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మంత్రశాస్త్రం అంతా ఒకెత్తు, చండీ సాధనా క్రమం మాత్రం ఒకెత్తు. చండీ చేసి పాడైన వాడు సృష్టిలో లేడు. ఈ విషయాలు తెలుసుకుని చండీ మాలా మంత్రాన్ని నిత్యం పఠించడం వల్ల, ఇందాక చెప్పాను విద్యుత్తుని ఎలాగైనా వినియోగించుకోవచ్చని, ఇది కూడా అంతే. ఫలానా కామ్య సిద్ధికని కాదు, శత్రువు నుంచి రక్షించబడడానికి, ఆర్థికమైనటువంటి స్థిరత్వాన్ని పొందడానికి, జీవితాన్ని సుగమనం చేసుకోవడానికి, జాతకరీత్యా రాహువు కుజుడు వల్ల ఏదైనా దుర్దశ ఉన్నట్లయితే అటువంటి వాటిని నియంత్రించుకోవడానికి కూడా చండీ మాలా మంత్రం సహకరిస్తుంది. ఇప్పుడు మాలా మంత్రం వివరిస్తాను. అస్య శ్రీ చండీ మాలా మంత్రస్య మార్కండేయ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ చండికా దేవత హ్రాం బీజం సౌః శక్తి హ్రౌం కీలకం శ్రీ చండికా ప్రీత్యర్థం సంకల్పిత కార్య విజయత్వ యోగ్యతా ఫలసిద్ధ్యర్థం చండీ మాలామంత్ర పారాయణే వినియోగ. ఈ మాలామంత్రానికి హ్రామిత్యాది న్యాసాలుంటాయి. హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ, వీటితో కరన్యాసాలు అంగన్యాసాలు ఆచరించాలి. భూర్భువస్సువరోమితి దిగ్బంధ. ధ్యానం. కళ్యాణీం కమలాసనస్థ శుభదాం గౌరీం ఘనశ్యామలాం ఆవిర్భావిత భూషనామ భయదా ఆర్ద్రైక రక్షై శుభై శ్రీం హ్రీం క్లీం వరమంత్రరాజసహితాం ఆనందపూర్ణాత్మికాం చండీ పరాంబాం శివయుతాం చిన్మాత్రమూర్తిం భజే. ఓం హరః ఓం సౌం ఓం హౌం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీర్జయ జయ చండికా చాముండే చండికే త్రిదశ ముకుటకోటి సంఘట్టిత చరణారవిందే గాయత్రీ సావిత్రీ సరస్వతి అహికృతాభరణే భైరవస్వరూపధారిణి ప్రకటిత దంష్ట్రో ప్రవదనే ఘోరాననయనే జ్వల జ్వలా సహస్ర పరివృతే మహాట్టహాస ధవళీకృత దిగంబరే సర్వయుగ పరిపూర్ణే కపాలహస్తే గజాజినోత్తరీయ భూతవేతాళ పరివృతే అకంపిత ధరాధరే మధుకైటభ మహిషాసుర ధూమ్రలోచన చండముండ రక్తబీజ శుంభ నిశుంభ దైత్య నికృంతే కాళరాత్రి మహామాయే శివనిత్యే. ఓం ఐం హ్రీం ఐంద్రీం ఆగ్నేయయామ్యే నిరృతి వారుణి వాయవికౌబేరి ఐశాని బ్రహ్మ విష్ణు శివస్థితే త్రిభువనధరాధరే వామే జ్యేష్ఠే రౌద్రీ అంబికే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఐంద్రాణి ఈశాని మహాలక్ష్మీ ఇతి స్థితే మహోగ్రవిష మహావిషోరగ ఫణామణి ముకుటరత్న మహాజ్వాలామాల మణిసహావిహార బాహుక హోత్తమాంగ నవరత్న నిధికోటి తత్వ బాహుజిహ్వవాణి శబ్దస్పర్శ రసరూప గంధాత్మికే క్షితిసాహస మధ్యస్థితే మహోజ్వల మహావిశోప విషగంధర్వ విద్యాధరాధిపతే. ఓం ఐంకార ఓం హ్రీంకార ఓం క్లీంకార హస్తే ఓం ఆం హ్రీం క్రోం అనగ్నేనగ్నే పాతే ప్రవేశక ప్రవేశక ఓం ద్రాం ద్రీం ద్రూం శోషగ శోషగ ఓం ద్రాం ద్రీం ద్రూం మోహయ మోహయ ఓం క్లాం క్లీం క్లూం దీపగ దీపగ ఓం బ్లాం బ్లీం బ్లూం సంతాపగ సంతాపగ ఓం సౌం సౌం ఉన్మాదగ ఉన్మాదగ ఓం బ్లూం బ్లూం సంతాపగ సంతాపగ ఓం సౌం సౌం ఉన్మాదగ ఉన్మాదగ ఓం గ్లౌం గ్లౌం మోహయ మోహయ ఓం ఖాం ఖాం శోధయ శోధయ ఓం దియాం దియాం ఉన్మాదగ ఉన్మాదగ ఓం హ్రీం హ్రీం ఆవేశగ ఆవేశగ ఓం స్త్రీం స్త్రీం ఉచ్చాటగోచ్చాటగ ఓం స్త్రీం స్త్రీం ఆకర్షగ ఆకర్షగ ఓం హుం హుం స్తంభయ స్తంభయ ఓం త్రూం త్రూం త్రోటగ త్రోటగ ఓం ఛాం ఛాం ఛేటగ ఛేటగ ఓం కూం కూం ఉచ్చాటగ ఉచ్చాటగ ఓం హూం హూం హన హన ఓం హ్రాం హ్రీం మారగ మారగ ఓం ఘ్రీం ఘ్రీం ఘర్షగ ఘర్షగ ఓం స్వీం స్వీం విధ్వంసగ విధ్వంసగ ఓం ప్లూం ప్లూం ప్లావగ ప్లావగ ఓం భ్రాం భ్రాం భ్రామగ భ్రామగ ఓం రాం రాం దర్శగ దర్శగ ఓం దాం దాం దిశాం బంధగ బంధగ ఓం దీం దీం వర్తినామేకాగ్ర చిత్తావిసి కురుతేంగయే ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః ఓం ఫాం ఫీం ఫూం ఫైం ఫౌం ఫః ఓం చాముండాయే విచ్చే స్వాహ. మమ సకల మనోరథం దేహి దేహి సర్వోపద్రవం నివారక నివారక అముకం వసో కురు కురు భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస యక్ష యమదూత సాకిని డాకిని సర్పిషు ఆపద తస్కరాదికం నాసగ నాసగ మారగ మారగ భంజగ భంజగ ఓం హ్రీం శ్రీం క్లీం స్వాహ. ఈ మాలా మంత్రాన్ని చండీ మూలం ఉన్నవారు ఎవరైనా నిస్సందేహంగా చేసుకోవచ్చు. చండీ మూలం లేకపోతే కనుక దీక్షగా తొమ్మిది రోజులు ఇందాక చెప్పిన విధంగా ఆచరించిన తర్వాత మాత్రమే పఠనానికి ఉపక్రమించాలి, అంటే చదవడానికి ఉపక్రమించాలి. ఎందుకంటే మిగిలిన మాలా మంత్రాలు వేరు, ఈ చండీ మాలా మంత్రంలో అనేక బీజాలు ఉంటాయి. ఆ కారణం చేత గురువు యొక్క అనుజ్ఞ ఆశీస్సులు లేకుండా ప్రత్యక్షంగా చేయడం శ్రేయోదాయకం కాదు. అందుకే శాస్త్రానికి సంబంధించిన ఏ అంశాన్నైనా లోతుగా శోధన చేయాలనుకుంటే గురువు యొక్క సహకారం ఉండాలనేది శాస్త్రవచనం. ఆపద్ధర్మంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు మరి గురువు కోసం శోధన చేస్తూ కొత్త ఇబ్బందుల్లోకి వెళ్ళక్కర్లేకుండా ఈ మాలా మంత్రాన్ని అమ్మవారికి నమస్కారం చేసుకుని నిస్సందేహంగా సాధన చేయొచ్చు. దీక్షగా చేసేటువంటి వారు ఎన్ని రోజులైనా సరే దీక్షా నియమాలు పాటించి తీరాలి. దీక్షా నియమాలలో సాత్వికాహార భోజనం అనేది చాలా ముఖ్యమైన విషయం. మాంస పదార్థాలు వర్జించాలి. ఎందుకంటే మాలామంత్రానికి దక్షిణాచారం వామాచారం అని ఉండవు. మాలామంత్రం ఎవరు ప్రేరణ చేయాలనుకున్నా సదాచారంగానే చెయ్యాలి. అమ్మవారి ప్రీతిగా మాలామంత్రం పఠనం చేసేటువంటి వారు ఆవు నేతితో దీపాన్ని వెలిగించి తేనె విప్ప పువ్వు నైవేద్యంగా పెట్టాలి. దీపానికి గంధం రాసి కుంకుమ అలంకారం చేసి ఎరుపు రంగు పుష్పాలు దీపం దగ్గర ఉంచి చండీ స్వరూపంగా దీపాన్ని భావిస్తూ నమస్కరించి రోజు కనీసంగా పదకొండు సార్లు పఠనం చేయడం చేత చండీ పరాంబ యొక్క అనుగ్రహం చేత మంగళప్రదమైన స్థితి కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.